నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. లిక్కర్ స్కామ్ అలానే మైనింగ్ స్కామ్లో ఉన్న వాళ్ళు విచారణకి అసలు ఎందుకు రావట్లేదు? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అంటే స్కామ్ చేస్తే కన్ఫామ్గా విచారణకి అయితే రావాలి కదా సార్, ఇక్కడ ఎందుకని వీళ్ళు ఇంత ల్యాగ్ చేస్తున్నారు?
విచిత్రమైన పరిణామం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్యలో liquor scam, mining scam, sand scam ఇవి ప్రధానమైనటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ లోపలే శ్వేతపత్రాలను కూడా విడుదల చేశారు.
ఓకే.
అంటే ప్రజలందరూ ఏమనుకుంటారు, ఖచ్చితంగా భూములు కొమ్ముకోవడం జరిగింది, మైనింగ్ కుంభకోణం జరిగింది, లిక్కర్ కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఖచ్చితంగా భావిస్తారు. దాన్ని నిరూపించాల్సిన బాధ్యత కూడా ఎవరి పైన ఉంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు? విచారణలకు ఆదేశిస్తుంది, విచారణలకు రమ్మంటుంది. విచారణలకు రమ్మంటే రావట్లేదు. రాకపోతే పోలీసులు ఏం చేయాలి? సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి విచారించాలి, జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే.
ఎస్.
కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు మరి ఎందుకు మీనమేషాలు లెక్కిస్తూ తాత్సారం చేస్తున్నారు అనేటువంటి ప్రశ్న సర్వత్రా వినిపిస్తుంది. మరి అది పాలకులకు సంబంధించినటువంటి ప్రెషర్ లేని కారణంగా ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తుందా, లేదంటే ఈ విచారణలు ఇవన్నీ మామూలేను, ఒకవేళ విచారణని పగడ్బందీగా చేస్తే నెక్స్ట్ ఏమన్నా ఇబ్బంది పడతామేమో అనేటువంటి ఒక ఆందోళన, భయము, అలాంటి అనుమానాలు ఏమన్నా ఉన్నాయా?
అయితే సార్ కొంతమందికి ఇట్లా కూడా డౌట్లు వస్తున్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఇంకా ఈ పోలీస్ వ్యవస్థ వైసీపీ ప్రభుత్వానికి అన్నట్లుగా, ఇక వాళ్ళకే సపోర్ట్గా అన్నట్టుగా కొంచెం వ్యవహరిస్తుంది అన్నట్లుగా కూడా కొంతమంది డౌట్ పడుతున్నారు సార్. సో అట్లా ఏమైనా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వ్యవస్థలు పని చేయకుండా ఈ పాలకులు కొంతమంది గతంలో చేశారు. అది దాని కారణంగానే ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు దాల్మియా సిమెంట్స్కి సంబంధించి అప్పుడు ఈ భారతీ సిమెంట్స్కి దాల్మియా సిమెంట్స్కి సంబంధించి షేర్లు రావడం, షేర్లు కొనుగోలు చేయడం, దానికి సంబంధించి ఈడీ అటాచ్ చేయడం ఇవన్నీ జరిగినాయి.
ఎస్.
అది ఎలా జరిగింది అసలు? ఇంతకాలం పాటు అటాచ్ ఎందుకు చేయలేదని అంటే వ్యవస్థలని మ్యానిపులేట్ చేయటం.
ఓకే.
సో వ్యవస్థల్ని బలహీనపరుస్తూ ఉన్నారు కొంతమంది పాలకులు. 2019 నుంచి 2024 మధ్యలో అదే జరిగింది. వ్యవస్థల్ని బలహీనపరచడంతో పాటు వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు అనేటువంటి అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండి అదే చెప్పింది.
ఓకే.
ఇప్పుడు అదే నిజమేమో అనేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కారణం ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐపీఎస్ని దాదాపుగా 16 మందిని ఆల్మోస్ట్ కొంతమందినేమో సస్పెండ్ చేశారు, మరి కొంతమందినేమో జిఏడికి అటాచ్ చేశారు, ఇంకొంతమందినేమో రిపోర్ట్ చేయమని చెప్పి విధులను అయితే అలాట్ చేయాలి.
ఓకే.
దానికి కారణం ఏంటి?
Okay.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన సొంత మనుషుల్లాగా వ్యవహరించారు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని పక్కన పెట్టారు.
ఓకే.
ఒకానొక మూమెంట్లో ఆ రోజు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ అనే అతను, అలాగే ఆ రోజున ఏఏజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి అతను, వీళ్ళిద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టారు.
హ్మ్.
సుధాకర్ రెడ్డి అని అతను, వీళ్ళిద్దరు ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ మాకు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాతే ప్రభుత్వం అని అన్నారు.
ఓకే.
అంటే వ్యవస్థల్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేశారన్న దానికి వాళ్ళు ఆ రోజున వాళ్ళు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఒక ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తుంది.
ఎస్.
సో ఇప్పుడు విచారణకు ఆదేశించినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం పోలీసు వ్యవస్థ చురుగ్గా వ్యవహరించకపోవడానికి కారణం ఏంటి అని అంటే గతం తాలూకు వాసనలు ఇంకా వెంటాడుతున్నాయని చెప్పి అనుకోవచ్చు.
హ్మ్.
పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలుగా కొంతమంది IPSలు వ్యవహరిస్తున్నారు.
ఓకే.
వాళ్ళు ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, హైదరాబాద్ బేస్ చేసుకొని ఈ ఐపీఎస్ అనేటువంటి వ్యవస్థలో సివిల్ సర్వెంట్స్ దాంట్లో ఎగ్జిక్యూటివ్ సిస్టంలో డీవియేషన్ తీసుకొస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
డీవియేషన్ తీసుకొస్తూ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేటువంటిది ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి న్యూస్.
ఓకే.
సో వాళ్ళని కట్టడి చేయకపోతే కనుక ఖచ్చితంగా ఇది డిలే అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక వ్యవస్థలో అందరూ పనిచేస్తేనే ఆ వ్యవస్థ సక్సెస్ఫుల్గా మంచి పేరు తెచ్చుకోగలదు.
ఎస్.
అలా కాకుండా వ్యవస్థలో గ్రూపులు ఉన్నప్పుడు ఆ వ్యవస్థ చేయాల్సిన పని చేయకపోగా ఇంకా అవలక్షణాలు అనేకం జొరబడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది.
హ్మ్. ఓకే.
విచారణ ఎదుర్కోవాల్సినటువంటి kakani govardhan reddy, ఈయన మైనింగ్ స్కామ్లో ఉన్నాడు.
హ్మ్.
అక్కడ క్వార్జీకి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది. ఆ క్వార్జీ మైనింగ్ ఇల్లీగల్గా చేశారనేది ఒకటి ఉంది.
ఓకే.
రెండు, సర్వేపల్లిలో, నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో ఆయన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా, సర్వేపల్లిలో ఒక గ్రావెల్ క్వారీ చేసి దాంట్లో కూడా ఆయన అక్రమాలకు పాల్పడ్డారనేది ఒక కేసు ఉంది.
హ్మ్. హ్మ్.
పైగా ఆయన ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి సంతకం ఫోర్జరీ చేసి అప్పట్లో ఈ గ్రావెల్ తోలారు, గ్రావెల్ని ఆయన సొంతం చేసుకున్నారు అనేది ఆయన మీద ఉన్న ఆరోపణ. ఈ రెండు కేసులు కాకుండా ఈయన క్వార్జీకి సంబంధించినటువంటి గనుల్లో పనిచేస్తున్నటువంటి ఎస్సీలని ఎస్టీలని దుర్భాషలాడాడు అనేటువంటి ఇంకొక కేసు కూడా ఆయన మీద ఉంది.
హ్మ్. ఓకే.
ఈ 3 కేసుల విచారణను ఆయన ఎదుర్కోవాలి.
ఓకే.
ఆయన దాదాపుగా 20 రోజుల నుంచి పోలీసులు విచారణకు హాజరు కాకుండా తిరుగుతున్నాడు. ఆయన
ఓకే. అంటే 20 డేస్ అవుతున్నా కానీ పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదంటే ఏంటి సార్?
తీసుకోలేదు, నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇవ్వడానికే కష్టపడ్డారు. ఒకసారి నెల్లూరు వెళ్తే తాళాలు వేస్తున్నాయి ఇళ్ళకి. హైదరాబాద్లో ఉన్నాడని హైదరాబాద్ వస్తే హైదరాబాద్లో ఆయన తీసుకోలేదు. మళ్ళీ నెల్లూరులో ఆయన ఇంటికి అతికిచ్చి వచ్చారు.
ఓకే.
ఆయనేమో కళ్ళెదుటే తిరిగారు కొన్ని రోజుల పాటు. ఇప్పుడు ఎక్కడ ఉన్నారో తెలియదు. ఆయన
అంటే ఏంటి సార్ విచారణకు ఒకవేళ హాజరైతే ఏంటి?
హాజరైతే విచారణకి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు ఏవైతే అక్రమాలు ఉన్నాయో వాటన్నిటికి సమాధానం చెప్పాలి కదా.
ఓకే.
చెప్పకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఇవన్నీ కూడా కక్ష సాధింపు కేసులు అని చెప్తున్నారు. ప్రజాక్షేత్రంలో ఏం చెప్తున్నారు? కక్ష సాధింపు కేసులు ఇవన్నీ, అందుకే మేము విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని వెళ్ళిపోతున్నాం అనే యాంగిల్లో వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన 20 రోజుల నుంచి ఈ విచారణకి హాజరు కాకుండా ఆయన ఎక్కడున్నారో తెలియదు. ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నారు ఆయన.
ఓకే.
ఆయన దేశంలో ఉన్నారో దేశం విడిచి వెళ్ళిపోయారా అనేది కూడా తెలియదు. అందుకే అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు, సోమిరెడ్డి, ఒకసారి చూడాలని ఉంది గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఒకసారి రండి అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఎక్కడున్నారో రండి, మిమ్మల్ని ఒకసారి చూడాలని ఉంది అనేది. సేమ్ అదే తరహాలో ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎక్కడున్నాడో తెలియదు.
ఎస్.
పోలీసులు ఇప్పుడు 4 సార్లు నోటీసులు ఇచ్చారు. నాలుగోసారి నిన్న ఇచ్చారు నోటీసులు. వాళ్ళ ఫాదరు ఉపేందర్ రెడ్డి విచారణకు హాజరయ్యాడు. నాకు తెలియదని ఆయన అంటున్నాడు. హాజరైతే మంచిది, లేదంటే ఎక్కడున్నా మేము పట్టుకొస్తామని చెప్పినా కానీ వాళ్ళు రెస్పాండ్ కావట్లా.
ఓకే.
పైగా ఆయన ఏమంటున్నాడు, అసలు లిక్కర్ స్కామ్తో నాకేం సంబంధం, అసలు మీరు ఎందుకు నన్ను పిలుస్తున్నారు, మీరు చెప్పండి ఫస్ట్, అప్పుడు వస్తానని చెప్పి అంటున్నాడు. ఇప్పుడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఆనవాళ్లు తెలుసుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేసినప్పటికీ వైఫల్యం చెందారు. ఇప్పటివరకు ఆయన ఎక్కడున్నాడో తెలియదు పోలీసులకి.
Yes.
ఇప్పుడు మిథున్ రెడ్డి హాజరయ్యాడు, ఇవాళ నోటీసులు తీసుకున్నాడు, హాజరయ్యాడు. ఎందుకు హాజరయ్యాడు ఆయన? సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చున్నాడు, అరెస్ట్ లేకుండా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేసి కండిషన్స్ మధ్య ఆయన ఇప్పుడు హాజరయ్యాడు.
Okay.
ఏం కండిషన్స్? ఆయన అరెస్ట్ చేయకూడదు, supreme court further orders issue చేసేంత వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయకూడదు, విచారణకి సహకరించాలి, విచారణ చేసేటప్పుడు 10 అడుగుల దూరంలో అడ్వకేట్ ఉండాలి, సీసీ కెమెరాలతోటి రికార్డు చేస్తూ ఉండాలి.
ఓకే.
ఈ కండిషన్స్ అన్నీ పెట్టి సుప్రీంకోర్టు విచారించముంది ఆంధ్రప్రదేశ్ పోలీసుని. సో కాబట్టి సేఫ్ సైడ్గా విచారణకు హాజరు కావచ్చు అని చెప్పి ఆయన హాజరయ్యాడు.
ఓకే.
ఆయన పిటిషన్లో ఏం పొందుపరిచాడు సుప్రీంకోర్టు వేసిన దాంట్లో? విచారణకు హాజరు కమ్మంటున్నటువంటి సిట్టు నన్ను కొట్టుతుంది, కొట్టే అవకాశం ఉంది, మ్యాన్ హ్యాండిల్ చేసే అవకాశం ఉంది, థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉంది.
కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, అరెస్టు చేయకుండా అనేటువంటి పిటిషన్ పెట్టుకున్నాడు ఆయన.
ఓకే.
ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, కొన్ని కండిషన్స్, ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ పెట్టి హాజరు కమ్మని చెప్పింది. అందుకని హాజరయ్యాడు. ఇప్పుడు హాజరయ్యి ఆయన ఏదో చెప్తాడు. నిన్న 17వ తారీఖు అంతేనా, 18వ తారీఖు సాయిరెడ్డి గారు హాజరయ్యారు.
Yes.
సాయిరెడ్డి గారు హాజరయ్యి పోలీసులకి ఏం చెప్పారు, ఏం చెప్తే అది రాసుకున్నారు పోలీసులు.
Okay.
Sai Reddy గారు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి ఆయన ఏం చెప్పారు, మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అను దానికి కర్త కర్మ క్రియ మొత్తం అతనే అని చెప్పాడు. మరి అతను ఎక్కడున్నాడో తెలియదు.
Yes.
So Kasireddy Rajasekhara Reddy ఎక్కడున్నాడో తెలీదు, Kakani Govardhan రెడ్డి ఎక్కడున్నాడో తెలీదు. కొంతమంది ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకున్నారు, కొంతమంది ఏమో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం సేఫ్ సైడ్గా విచారణకి హాజరవుతున్నారు. అంటే వాళ్ళు చెప్పింది రాసుకోవడమే పోలీసులు.
Yes.
పోలీసులు క్రాస్ ఎగ్జామినేషన్ చేయటం కానీ, లేదంటే పోలీసులు విచారణ సందర్భంగా ఏవైతే ప్రాక్టీసెస్ చేస్తారో ఆ ప్రాక్టీసెస్ చేయడానికి లేదు.
ఓకే.
అంటే దీన్ని బట్టి ఏంటి, వాళ్ళు చెప్పింది రాసుకుంటారు అంతే పోలీసులు. అంటే దీనివల్ల ఇదే తరహాలో విచారణ కొనసాగితే ఈ కేసులు ఫైనల్ కావు, ఈ కేసుల విచారణ పూర్తి కాదు.
ఓకే.
ఒకటి, అసలు ఇంతకాలం పాటు అసలు వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
Yes.
ఇప్పుడు Kakani Govardhan రెడ్డి కానీ లేదా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ ఎప్పుడో పరారయ్యారు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు పోలీసులు? దీనికి పోలీసు వ్యవస్థ సమాధానం చెప్పాలి.
Yes.
ఎందుకంటే వాళ్ళ సామర్థ్యం అందరికీ తెలుసు. అమెరికా లాంటి ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పోలీసు వ్యవస్థ ఎంత పగడ్బందీగా, ఎంత టాలెంట్ ఉన్నదో ప్రశంసించింది. మరి అలాంటి పోలీసు వ్యవస్థ వీళ్ళని పట్టుకోలేకపోతుందని అంటే సంథింగ్ బ్యాక్గ్రౌండ్లో హిడెన్ ఎజెండా ఏదో కొంతమంది ఉంది, కొంతమందిది బ్యాక్గ్రౌండ్లో ఏదో నడుస్తుంది అనేటువంటి అనుమానాలు సర్వత్రా కలుగుతున్నాయి, వినిపిస్తున్నాయి, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు.
Okay.
మరి ఇలాంటి వాటి అన్నిటికీ పులి స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఇప్పుడున్నటువంటి పాలకుల మీద ఉంది.
Yes.
అందుకే పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగారు. ఇప్పుడు ఆయన రంగంలో దిగి భూములకు సంబంధించిన కంప్లైంట్స్ తీసుకోవడానికి రెడీ అవుతున్నాడు ఆయన. మరి మిగతా వాటికి కూడా అలానే చేస్తారా, లేదంటే పోలీసుల మీద వదిలిపెడతారా, పోలీసులు ఏం చేస్తారనేది మనం చూడాలి.
అయితే వీటి మీద ఇంత Okay. Okay sir, thank you.
Thank you.